స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు వీక్షకుల ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాని ఇప్పుడు చూద్దాం. గుంటూరు నుంచి లక్ష్మి ఇలా మెయిల్ చేశారండి. నా వయసు 26 సంవత్సరాలు. ఏడాది క్రితం పెళ్లయింది. ఇంతవరకు గర్భం ధరించలేదు. పరీక్షలన్నీ చేయించుకున్నాం, అన్నీ బావున్నాయి, సమస్యలేమీ లేవు. నాకు త్వరగా గర్భం రావడానికి ఏం చేయాలి చెప్పండి అని రాశారు.
లక్ష్మి గారు, ఇప్పుడు మీకు పెళ్ళయి సంవత్సరమే అవుతుంది. టెస్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి కాబట్టి ఏమి కంగారు పడే పరిస్థితి ఏమీ లేదు. ప్రెగ్నెన్సీ వస్తుంది. మీకు పీరియడ్స్ క్రమంగా వస్తే కనుక మీరు ఫర్టైల్ పీరియడ్ అనేది అర్థం చేసుకోవాలి. ఫర్టైల్ పీరియడ్ అంటే అండం విడుదలయ్యే పీరియడ్ అనమాట. మామూలుగా పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళలో ఇది 14వ రోజు 16వ రోజు మధ్యన వస్తుంది. సో 10వ రోజు ఇంకా 18వ రోజు మధ్యన మీరు ఎవ్రీ ఆల్టర్నేట్ డే హస్బెండ్ తోటి కలవడం ఇంపార్టెంట్. దీంతో మీ chance of getting pregnant improve అవుతుంది అనమాట. అదే కాకుండా మీరు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ తీసుకోవడం చాలా ముఖ్యం ఈ స్టేజ్లో.
శంకర్ ప్రసాద్ ఇలా మెయిల్ చేశారండి. గత కొంతకాలంగా నా ఎడమ చెవి నుంచి గ్యాస్ లీక్ అవుతున్నట్లుగా శబ్దం వస్తోంది. అసలు నా సమస్య ఏమిటి, ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అని రాశారు.
శంకర్ ప్రసాద్ గారు, మీరు దగ్గరలో ఉన్న ent డాక్టర్ గారిని సంప్రదించి ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ చేయించుకోండి. ఒక్కోసారి మన చెవి గోపుకి రంధ్రం ఉన్నా కూడా గ్యాస్ లీక్ అవుతున్నట్టు ఉంటుందండి. ఒకవేళ ఇయర్ డ్రమ్కి రంధ్రం ఉన్నట్టయితే ఆ రంధ్రంను మనం క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఈ రంధ్రం బాగానే ఉందనుకుంటే లోపల చెవిలో ప్రాబ్లం ఉన్నా కూడా మనకు అలాంటివి అవుతుంటాయండి. అవి కాక్లియర్ సెల్ డిస్ఫంక్షన్ అంటాం అన్నమాట. దాన్ని మనం కొన్ని స్పెషల్ టెస్టుల ద్వారా తెలుసుకోవచ్చు. సో బేసిక్గా మీరు ఫస్ట్ ent డాక్టర్ గారిని సంప్రదించి ఇయర్ ఎగ్జామినేషన్ చేయించుకోండి. చెవిగోపుకి రంధ్రం ఉంటే అది రిపేర్ చేయించుకోండి. ఒకవేళ రంధ్రం లేదనుకోండి, చెవి సంబంధించిన టెస్టులు ఉంటాయన్నమాట. ఇంపిడెన్స్ అని, ఆటో ఎకోస్టిక్ ఎమిషన్స్, అలా రిక్వైర్డ్ టెస్టులు ఉంటాయి. అవి చేయించుకోండి. దాంట్లో ఉన్న ప్రాబ్లంని బట్టి మనం మందులు ఇచ్చినట్టయితే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం. పాదాల్లో పగుళ్లు బాధిస్తున్నప్పుడు గులాబీలను నానపెట్టిన నీళ్లను గ్లిజరిన్ను సమపాళ్లలో తీసుకుని నిత్యం పాదాల పగుళ్లపై రాస్తూ ఉండండి. పాదాలలో పగుళ్లు క్రమేపీ తగ్గిపోతాయి. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.in కు మెయిల్ చేయండి.
మీ ఆరోగ్య సంజీవిని Sukhibhava కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.com/etv2india link ద్వారా వీక్షించండి.